ముసిరాం సచివాలయంలో స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం. గర్భిణీలకి, పిల్లలకి వ్యాధి నిరోధక టీకాలు, పౌష్టికాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యం. వైద్యాధికారి డాక్టర్ ఇ గోపాలకృష్ణ, పిహెచ్సి వియ్యంపేట పరిధిలో గల ముసిరాం సచివాలయంలో సర్పంచ్ శ్రీమతి చింతల రాములమ్మ అధ్యక్షతన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్వహించిన స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం నిర్వహించినట్లు వైద్యాధికారి ఇ గోపాలకృష్ణ తెలిపారు. ఆయన మాట్లాడుతూ మహిళలు ఆరోగ్యంగా ఉంటే సమాజం ఆరోగ్యంగా ఉంటుందని తెలిపారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలకి వ్యాధి నిరోధక టీకాలు, మంచి పౌష్టికాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యమని తెలిపారు. ఐసీడీఎస్ సూపర్వైజర్ వెంకటలక్ష్మి మాట్లాడుతూ ఆడపిల్లలకి బాల్య వివాహాలు చేయరాదని, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అవగాహన కల్పించారు. గర్భిణీ స్త్రీలకు, బాలింతలకి, యుక్త వయసు అమ్మాయిలకి, 60 సంవత్సరాల మహిళలకి BP, sugar, HB, cancer screening, రక్తహీనత పరీక్షలు, క్షయ పరీక్షలు, ఆయుష్మాన్ వయోవందన కార్డ్స్, అబా ఐడి రిజిస్ట్రేషన్, ప్రసూతి మరియు శిశు సంరక్షణ కార్డ్స్పై మహిళలకు అవగాహన కల్పించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ICDS supervisor Venkatalakshmi, health supervisors Jagadamba, Padmavathi, Eswararao, Satyarao, ophthalmic officer Eswararao, ఎంఎల్హెచ్పీలు, అంగన్వాడీ workers, ASHA workers, మహిళలు పాల్గొన్నారు.
సర్పంచ్ గారు చింతల రాములమ్మ గారికి, అదేవిధంగా మన గ్రామ పెద్ద చింతల పైనాయుడు గారికి, మా వియ్యంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ గోపాలకృష్ణ గారికి, మన గొల్లలపాలెం సెక్రటరీ గారు సహనాజ్ బేగం గారికి, మా వైద్య సూపర్వైజర్లు అందరికి కూడా నమస్కారాలు. అలాగే మా ఎమ్మెల్యేహెచ్పీలకి, ఏఎన్ఎంస్కి, ఆశా వర్కర్లకి, అంగన్వాడీ టీచర్లు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన మహిళా మనులందరికి కూడా నమస్కారాలమ్మా. ఎందుకంటే ఈ కార్యక్రమానికి మన ఇంటి దగ్గరకే ప్రభుత్వం కల్పించింది కాబట్టి మీరు అందరూ కూడా ఈ సేవలు వినియోగించుకోవాలి. ఏదో పిలిస్తే రావడం కాదు, ప్రతి ఒక్కరు ఆరోగ్య గ్రామ పంచాయతీలో మన గౌరవ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈ నెల 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ప్రతి సచివాలయంలోనూ మహిళల గురించి 12 సంవత్సరాలు దాటిన మహిళలందరికీ అప్ టు 80 సంవత్సరాలు, 90 సంవత్సరాలు మహిళలందరికీ కూడా మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం బాగుంటుంది, సమాజం బాగుంటుందనే ఉద్దేశంతో మహిళలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని ప్రతి వెల్నెస్ సెంటర్లో కూడా గర్భిణీలకి తనిఖీలు, ప్రతి గర్భిణీ కూడా తనిఖీలు అయిన తర్వాత 2 టీటీ ఇంజక్షన్లు వేయించుకోవడం, వాళ్ళకి 4 విజిట్లు అవ్వడం, అదే మెడికల్ ఆఫీస్ గారితో తనిఖీలు వేయించడం. అలాగే 11 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల వయసు గల యుక్త వయసు అమ్మాయిలు కూడా రక్తహీనతతో బాధపడకూడదని అందరికి కూడా హిమోగ్లోబిన్ టెస్టులు చేసి వారికి ప్రతి ఒక్క మహిళ కూడా 12 గ్రాముల నుంచి 16 గ్రాములు హిమోగ్లోబిన్ ఉండాలి చాలా మందికి.
ఫ్యాన్ ఎక్కువైపోయింది.
ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత జీవన శైలి, ఆహారపు అలవాట్ల వల్ల ప్రతి ఒక్కరు కూడా జంక్ ఫుడ్స్ తినడం, ఎవరు కూడా ప్రోటీన్స్తో కూడిన ఆహార పదార్థాలు ఎవరు తీసుకోవట్లేదు. రక్తం బాగా పెరగాలంటే బెల్లం, రాగి మాల్టు, ఖర్జూరం, దానిమ్మ పళ్ళు, పప్పు చెక్కీలు, ఇవన్నీ కూడా మునగాకు, ఇలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటేనే రక్తం బాగా వృద్ధి చెందుతుంది. చాలామంది జంక్ ఫుడ్స్కి అలవాటు పడిపోయారు. కాలేజీకి వెళ్ళిన అమ్మాయిలు కానీ, స్కూల్కి వెళ్ళిన పిల్లలకు కానీ కుర్కురే ప్యాకెట్లు, పానీపూరీలు, చాట్లు ఇలాంటివన్నీ తినడం వల్ల జీర్ణ వ్యవస్థ దెబ్బతిని కడుపులో నొప్పి రావడం, కడుపులో అల్సర్స్ రావడం, ఇలాంటివన్నీ జరిగి ఆకలి లేకపోవడం జరుగుతుంది. కావున ప్రతి తల్లి.